శ్రీ రమణ భాషణములు. ఒక ఉన్నతోద్యోగి ఇలా అడిగారు. తన క్రింద ఉద్యోగులకు ప్రమోషన్ ఇచ్చి తనపైనే అధికారిగా చేసినప్పుడు మనస్సు చాలా కలత చెందుతుంది. అటువంటి పరిస్థితులలో మనస్సుకు ఊరట కలిగించేందుకు నేను ఎవరు అనే విచారణ సహాయపడుతుందా? మహర్షి: తప్పక సహాయపడుతుంది. నేను ఎవరు విచారణ మనస్సును అంతర్ముఖం చేసి శాంతపరుస్తుంది. భక్తుడు: నాకు మూర్తి ధ్యానం అంటే విగ్రహ రూపంలో ఉన్న భగవంతుని అందు నమ్మకం. అది జ్ఞానప్రాప్తికి సహాయపడుతుందా? మహర్షి: తప్పక సహాయపడుతుంది. ఉపాసన మనస్సు యొక్క ఏకాగ్రతకు సహాయపడుతుంది. అప్పుడు ఇతర చింతలన్నీ పోయి మనస్సు భగవంతుని రూపంతో నిండి ఉంటుంది. మనస్సు ఆ రూపమే అవుతుంది. ఆ విధంగా అది పరిశుద్ధమవుతుంది. అప్పుడు ధ్యానించేదెవరో విచారించాలి. దానికి సమాధానం నేను అంటే ఆత్మ. ఆ విధంగా చివరికి ఆత్మ లభిస్తుంది. చిక్కేమిటంటే మనుష్యుడు తాను కర్త అనుకుంటాడు, కానీ అది తప్పు. అన్నీ చేసేది ఆ దివ్యమైన పరమశక్తియే. మనిషి కేవలం పనిముట్టు మాత్రమే. అది గ్రహించి ఆ పాత్రతో సమాధాన పడితే అన్ని బాధలు వదులుతాయి. లేకపోతే ఆ బాధలు తానే కోరి తెచ్చుకుంటాడు. ఉదాహరణకు చూడు, దేవాలయ గోపురంలో ఒక శిల్పం ఉంది. ఆ శిఖరం బరువంతా అదే మోస్తున్నట్లు ఉంటుంది. దాని అంగ విన్యాసము, చూపు గోపుర భారాన్నంతా మోస్తున్నట్లు, చాలా శ్రమ పడుతున్నట్లు కనిపిస్తుంది. కానీ కొంచెం ఆలోచించు, గోపురం నేల మీద నిర్మించారు. అది నిలిచి ఉన్నది దాని పునాది పైన. ఆ శిల్పం గోపురం యొక్క ఒక భాగం, కానీ అది గోపురాన్ని మోసేదానిలా కనిపించేటట్లు చెక్కారు. ఇది చిత్రంగా లేదు? తాను కర్తను అనుకునేవాడు ఆ గోపురం పైనున్న శిల్పం వంటివాడు.